ప్రకాశం జిల్లా పెద్దదోర్నాలలోని ప్రభుత్వ వైద్యశాలలో ముస్లిం మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి అధ్యక్షులు పూలబాబు, గౌరవ అధ్యక్షులు బషీర్ ఖాన్ ఆధ్వర్యంలో ప్రభుత్వ వైద్యశాలలోని రోగులకు బ్రెడ్లు, పాలు అందజేశారు. ఈ క్రమంలో మైనారిటీ పరిరక్షణ హక్కుల సమితి అధ్యక్షులు పూలబాబు మాట్లాడుతూ మైనారిటీ పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు.
బస్టాండ్ ఆవరణలో చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం, ప్రయాణికులకు వారంలో ఒకరోజు ఉప ఆహారాన్ని అందజేయడం, పేదలు ఎవరైతే ఉన్నారో వారిని గుర్తించి వారికి తమ వంతు సహాయంగా రేషన్ అందించడం, ప్రత్యేకంగా రోగులకు రక్తం అవసరమైతే తమ మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి యువకుల ద్వారా సమకూర్చడం జరుగుతుందని తెలియజేశారు. ఇస్లాం ధర్మం ప్రకారం మహమ్మద్ ప్రవక్త బీదలకు సాయం చేస్తే భగవంతుడు తప్పనిసరిగా తమకు న్యాయం చేస్తారని అధ్యక్షులు పూలబాబు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మైనార్టీ పరిరక్షణ హక్కుల సమితి అధ్యక్షులు పూలబాబు, గౌరవ అధ్యక్షులు బషీర్ ఖాన్, షేక్ షుబాన్, మా బాషా తదితరులు పాల్గొన్నారు.
ఆధ్వర్యంలో హాస్పిటల్లో పేషెంట్లకు పాలు, బ్రెడ్ పంచటమైనది. ఎందుకనగా అంటే మా నైపాల్ సెల్లా.